సెప్టెంబర్ ఇరవై ఒకటవ తేదీన బంగారం ధరలు స్వల్పంగా తగ్గుముఖం పట్టాయి. పసిడి ప్రేమికులకు ఇది కొంత ఊరటనిచ్చే అంశంగా చెప్పుకోవచ్చు. గత కొంతకాలంగా రికార్డు స్థాయికి చేరుకుంటున్న తరుణంలో ధరలు వినియోగదారులకు తీవ్ర ఆందోళన కలిగిస్తున్నాయి. ప్రస్తుతం ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర లక్ష పదమూడు వేల ఏడు వందల తొంభైగా ఉండగా, ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర లక్ష మూడు వేల రెండు వందల పలికింది. ఇక కేజీ వెండి ధర చూసుకుంటే లక్ష ముప్పై నాలుగు వేల వంద రూపాయలుగా నమోదైంది. ఈ ధరలు ఆల్ టైమ్ రికార్డు స్థాయి కన్నా కొంచెం తక్కువగా ఉన్నప్పటికీ పరిస్థితి చూస్తే ఇవి మరింత పెరిగే అవకాశం ఉన్నట్లు నిపుణులు అంచనా వేస్తున్నారు. అంతర్జాతీయ మార్కెట్లో నెలకొన్న అనిశ్చితి, ముఖ్యంగా అమెరికా ఆర్థిక వ్యవస్థను మాంద్యం వైపు పయనిస్తున్న నేపథ్యంలో బంగారంపై పెట్టుబడులు భారీగా పెరిగాయి. అమెరికాలో ఒక ఔన్స్ బంగారం ధర రికార్డు స్థాయిలో మూడు వేల ఏడు వందల డాలర్లకు చేరుకోవడం దీనికి నిదర్శనం. డాలర్ విలువ పతనం అవుతుండటంతో పెట్టుబడిదారులు బంగారాన్ని సురక్షితమైన పెట్టుబడిగా భావిస్తున్నారు. అందుకే పసిడి ధరలు అసాధారణంగా పెరుగుతున్నాయి. ప్రస్తుత ధరల్లో వచ్చిన స్వల్ప తగ్గుదల ప్రాఫిట్ బుకింగ్ కారణంగానే అని నిపుణులు భావిస్తున్నారు. ఇక భారతదేశంలో బంగారం అనేది కేవలం పెట్టుబడి మాత్రమే కాదు, సంస్కృతిలో భాగం. పండుగలకు, శుభకార్యాలకు బంగారు ఆభరణాలు తప్పనిసరి. అయితే ధరలు అమాంతం పెరగడంతో సాధారణ ప్రజలు బంగారం కొనుగోలు చేయాలంటేనే వెనకాడుతున్నారు. ఈ కారణంగా బంగారు దుకాణాలకు వచ్చే కస్టమర్ల సంఖ్య గణనీయంగా తగ్గిపోయిందని యజమానులు చెబుతున్నారు. బంగారం ధరలు భవిష్యత్తులో తగ్గుతాయా అన్న ప్రశ్నలు చాలా మందిలో ఉన్నప్పటికీ ప్రస్తుతం ప్రపంచ పరిస్థితులు చూస్తే ధరలు మరింత పెరిగే అవకాశమే తప్ప తగ్గే అవకాశం లేదని నిపుణులు హెచ్చరిస్తున్నారు. కాబట్టి బంగారం కొనుగోలు చేయాలనుకునేవారు తగు జాగ్రత్తలు తీసుకుని ధరలు తగ్గినప్పుడు కొనుగోలు చేయడం ఉత్తమమని నిపుణులు భావిస్తున్నారు.